ప్రాచీన వైద్య విధానం ఆయుర్వేదం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం లభిస్తుందని ప్రభుత్వ విప్ గణబాబు అన్నారు. రైల్వే న్యూ కాలనీలో శ్రీకన్యా థియేటర్ సమీపంలో నూతనంగా నెలకొల్పిన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ను ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఆయుర్వేద వైద్యంలో అనుభవజ్ఞులైన డాక్టర్ కిలపర్తి వాసంతి ఆధ్వర్యంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి సంపూర్ణ ఆరోగ్యానికి అమృత ఆయుర్వేద సిద్ధ ఆసుపత్రిలో ప్రత్యేక చికిత్సలు అందిస్తారని నిర్వాహకులు ఆయనకు వివరించారు. అనేక దీర్ఘకాలిక మొండి వ్యాధులకు ఆయుర్వేద, సిద్ధ, పంచకర్మ చికిత్సలను ఈ ఆసుపత్రిలో అందుబాటులోకి తీసుకొచ్చారని గణబాబు పేర్కొన్నారు. ప్రాచీన వైద్య విధానం ఆయుర్వేదం మన దేశ కీర్తి అన్నారు. ఈ వైద్యం ద్వారా ఎన్నో దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు పరిష్కారం లభిస్తుందని చెప్పారు. అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ అందిస్తున్న సేవలను వినియోగించుకోవాలని కోరారు. అన్ని వ్యాధులు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు, థెరపీల ద్వారా ఆయుర్వేద సిద్ధ వైద్యంతో చక్కని పరిష్కారం ఉంటుందని డాక్టర్ వాసంతి తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్ రమ, డాక్టర్ ఉమాదేవి, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, సిబ్బంది పాల్గొన్నారు.
జనరల్గా మనం బాడీలోని డిటాక్సిఫికేషన్ అనేది జనరల్గా చేయించాలి.
అంటే హైదరాబాద్
హైదరాబాద్లో మయూర ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్లో అక్కడ వర్క్.
ఈ ఛాంబరా? వాసంతి గారు ఒక అనుభవం ఉన్నటువంటి డాక్టర్ గారు, ఆయుర్వేదం పట్ల, సిద్ధ పట్ల అవగాహన పెంచుకొని విశాఖపట్నంలో అమృత ఆయుర్వేద హాస్పిటల్ని ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది నా చేతుల పైన. ఎందుకంటే ఇప్పటికే ఎంతో దూర ప్రాంతాలకి ఆయుర్వేదం పట్ల అవగాహన ఉన్నటువంటి అనేక మంది వాళ్ళ సుదీర్ఘ వ్యాధులకి నివారించుకోవడానికి దూర ప్రాంతాలకి, అంటే ఇటు కేరళను, తమిళనాడు వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉన్న వారికి అక్కడ వెల్ ట్రైన్డ్ అయ్యి మన ప్రాంతంలో ఈ హాస్పిటల్ని పెట్టడం, ఇప్పటికే ఇది భారతదేశం ఒక గర్వంగా చెప్పుకునేటువంటి యోగా పేరిట ఏ రకంగా చెప్పుకుంటున్నామో ఆ రకంగా ఆయుర్వేదం గురించి మాట్లాడితే మన దేశం గుర్తొస్తుంది. అట్లాంటి ఆయుర్వేదం సిద్ధ యోగుల నుంచి వచ్చినటువంటి ఒక రెండు కలగలిపినటువంటి హాస్పిటల్. సో డెఫినెట్గా ఇది మనకు ఒక పెద్ద వెసులుబాటుగా మన ప్రాంతంలో ఉండేటువంటి ఏ ఎవరైతే ఈ సుదీర్ఘకాల రుగ్మతలతో బాధపడుతుంటారో వారికి ఒక బెస్ట్ ఫెసిలిటీ విశాఖపట్నంలో వచ్చిందని తెలియజేస్తారు.
మన హాస్పిటల్లో ఎన్నో దీర్ఘకాలికమైనటువంటి రోగాలైనటువంటి మోకాల నొప్పులు, సయాటికా, ఎన్నో రకాలైనటువంటి చర్మ వ్యాధులు, థైరాయిడ్, డయాబెటీస్ ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులకు మనము ప్రకృతి నుండి సేకరించినటువంటి మూలికల నుండి ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ అనేది అందించడం జరుగుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అదేవిధంగా ఆపరేషన్ అనేది అవసరం లేకుండా మనము థెరపీస్ ద్వారా, మందుల ద్వారా ఎన్నో దీర్ఘకాలికమైనటువంటి రోగాలను తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇటువంటి వ్యాధులతో బాధపడుతున్నారో మీ దగ్గరలో అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ దొండపర్తి ఏరియాలో శ్రీకన్యా థియేటర్కు దగ్గరలో మీకు అందుబాటులో ఉంది. ఆయుర్వేదాన్ని మరియు సిద్ధ ఈ రెండింటిని మనం కంబైన్ చేస్తూ మనము ఇచ్చేటటువంటి థెరపీసు, మందుల ద్వారానే మనము ట్రీట్మెంట్ అనేది అందిస్తున్నాం. ఇక్కడ మనం అందించేటటువంటి ట్రీట్మెంట్స్ ఏంటంటే కటివస్తి, జానువస్తి, పొడికిలి, పత్రపిండ స్వేదనం, ఇటువంటి ఎన్నో పంచకర్మ ట్రీట్మెంట్స్, అంటే ఎక్స్టర్నల్ థెరపీసు, ఇంటర్నల్ థెరపీసు, ఇవి రెండూ కూడా మన యొక్క దీర్ఘకాలికమైనటువంటి రోగాలైనటువంటి వీటిని సింపుల్గానే తగ్గించగలుగుతున్నాయి. కాబట్టి ఆపరేషన్స్కి వాటికి సజెస్ట్ చేసిన వారైనా, ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఈ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా కూడా మీకు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్లో దీనికి ఒక సొల్యూషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.